ఏంట్రా బాబు ఈ దుమ్ముతో కూడిన గాలి అని అనుకుంటున్నారా? నిజంగానే ఈ రోజు మా సింగరాయకొండలో సడన్ గా వెదర్ అంతా చేంజ్ అయిపోయింది. ఈ ఎడారుల్లో ఇసుక తుఫాన్ వస్తే ఎలా అయితే ఉంటుందో అలాగా సుడిగాలిలాగా దుమ్ము గాలి విపరీతంగా వచ్చిందనమాట. ఈ బీభత్సానికి ముందు జాగ్రత్త కోసం పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే పవర్ కట్ చేసేసారు. అందుకోసం సింగరాయకొండ మొత్తం చీకటి, ఇళ్ళన్నీ చీకటి. ఇన్వర్టర్స్ ఉన్న వాటిలో వాటర్ అయిపోతే మా ఇంట్లో లాగా ఇలా ఇన్వర్టర్ బ్యాటరీ కుయ్యం కుయ్యం అని అరుస్తూ ఉంటుందన్నమాట. ఫైనల్ గా మా ఇంట్లో వెలుగును తీసుకొచ్చేసింది కొవ్వొత్తి. కొవ్వొత్తు నుంచి మనం నేర్చుకోవాల్సిన సారాంశం ఏంటంటే తాను కరుగుతూ మనకి వెలుగునిస్తూ ఉంటుందన్నమాట. మన జీవితంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని సవాల్గా తీసుకొని ముందుకు సాగిపోవాలి అనే సారాంశాన్ని కొవ్వొత్తి నుంచి నేర్చుకోవచ్చు. ఈ భయంకరమైన గాలులకి ప్రజలెవరికి ఎటువంటి విపత్తులు జరగకుండా ముందు జాగ్రత్త కోసం పవర్ కట్ చేసినందుకు పవర్ డిపార్ట్మెంట్ వారికి, ఈ భయంకరమైన గాలులతో కూడిన వీడియోని చిత్రీకరించినందుకు Singarayakonda Updates వారికి ధన్యవాదములు. గాలి తీవ్రత తగ్గగానే పవర్ వచ్చింది.